బాప్తిస్మం అప్పుడు పేరు మార్చే దాని వెనుకున్న ఆంతర్యం కూడా అదే. కొంతమంది పేరు మార్చకుండా పాత పేరుతోనే వదిలేస్తారు. నేను పేరు మారుస్తా. ఎందుకు మారుస్తానంటే, నేను పాత జీవితంలో వీరయ్య అనేవాడుగా నేను క్రొత్త జన్మలో కూడా అదే పేరుతో బతికితే ఆ మనిషే బతుకుతున్నట్టు. వీరయ్య ఏం చేశాడు? బాప్తిస్మంలో చచ్చిపోయాడు. మరి ఇప్పుడు పుట్టినోడు ఎవరు? క్రీస్తు యేసునందు నూతనంగా జన్మించిన వీడు. వీడి కొత్త పేరు, వీడి కొత్త శిశువు, వీడి కొత్త పేరు. అంతే కదండి. పాతవాడి కొత్త పేరు పెడతామా? మరి కొత్త పేరు పెట్టామంటే వాడు కొత్తగా జన్మించినోడు అని అర్థమా కాదా? అందుకే క్రొత్తగా జన్మించిన శిశువుకి ఎలాగైతే పేరు వెతికి పెడతామో, క్రీస్తునందు క్రొత్తగా జన్మించిన నూతన జన్మ, రెండవ జన్మ, ద్విజన్మ అనుభవంలోకి వచ్చిన వారికి క్రొత్త పేరు కూడా ఇవ్వబడింది. అంటే ఏంది? పాత వ్యక్తిగా నీ పేరు మా మాసిపోయింది, నీ జీవితం చనిపోయింది, ఇప్పుడు నువ్వు క్రొత్త వ్యక్తివి. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్త వాయను.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను.
దేవునికి స్తోత్రం. ఏమాయనో? సమస్తము క్రొత్త వాయనేమో అక్కడ నూతన సృష్టి గురించి మాట్లాడే కాడ సమస్తము అని మెన్షన్ చేస్తాడు. ఇక్కడేమో ఇదిగో క్రొత్త వాయను అంటాడు. నూతన పరచబడ్డాయి.